Chennai George టౌన్లోని ఎస్ కె పి డి పాఠశాలల పూర్వ విద్యార్థుల సంఘం ఎనభై నాలుగో వార్షిక ఆత్మీయ సమ్మేళన మహోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. ఎస్కేపీ కన్వెన్షన్ సెంటర్ వేదికగా ఏర్పాటైన ఈ వేడుకలకు సంఘం అధ్యక్షులు, గోపురం సంస్థ అధినేత వైవి హరికృష్ణ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా నెల్లూరు ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులు మున్నా విచ్చేసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, తాను కూడా ఈ పాఠశాల పూర్వ విద్యార్థినేనని అంటూ పాఠశాలలో ఆనాటి ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులతో గడిపిన జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చారు. గౌరవ అతిథిగా పాల్గొన్న ఎస్కేపిడి కేటీసీటీ పాఠశాలల కరస్పాండెంట్ ఎస్ఎల్ సుదర్శనం మాట్లాడుతూ, పాఠశాల అభివృద్ధికి పూర్వ విద్యార్థుల సంఘం కృషి ఆదర్శనీయమని ప్రశంసించారు. ముందుగా సంఘం అధ్యక్షులు వైవి హరికృష్ణ స్వాగతం పలుకుతూ సంఘం తరఫున నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను సభకు వివరించారు. ఈ సందర్భంగా అతిథులను పట్టు వస్త్రాలతో ఘనంగా సత్కరించుకున్నారు. ఎస్కేపీడి బాలుర మహోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని ఓ లీలారాణి నివేదికను సమర్పించారు. సంఘం కార్యదర్శి ఎం అశోక్ కుమార్ వందన సమర్పణ చేయగా, ట్రెజరర్ పి రాధాకృష్ణ, సంయుక్త కార్యదర్శులు ఏ సుధాకర్, ఇమ్మిడి కిషోర్ కుమార్, సంయుక్త కోశాధికారి కాశీ విశ్వనాథం, సభ్యులు నేతా మునిరత్నం, కెకే త్రినాథ్ కుమార్, ఎస్కేపిడి బాలుర ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమేష్, ఎస్కేపిడి పాలక మండలి సభ్యులు ఊటుకూరు శరత్ కుమార్తో పాటు మాజీ ట్రస్టీలు ఊర ఆంజనేయులు, పివి కృష్ణారావు, ఇంకా నాలుగు వందల మందికి పైగా పూర్వ విద్యార్థులు పాల్గొని పాత జ్ఞాపకాలను గుర్తుకు చేసుకున్నారు.
ఎస్ కె పి డి పూర్వ విద్యార్థుల సంఘం, ఎస్ కె పి డి alumni association అధ్యక్షుడు శ్రీ వైవి హరికృష్ణ మాట్లాడుతున్నాను. ఈరోజు మన పూర్వ విద్యార్థుల సంఘం రీయూనియన్ అనే ప్రోగ్రాము చాలా సంతోషంగా జరిగినది. చాలామంది వచ్చి ఇందులో కలుసుకున్నారు. పూర్వ విద్యార్థులు సుమారు ముప్పై సంవత్సరాలు చేరిన వాళ్ళు, ముప్పై సంవత్సరాల క్రితం కూడా చదివిన వాళ్ళు ఇందులో చేరి వాళ్ళు సంతోషం పంచుకున్నారు, వాళ్ళ వాళ్ళ స్నేహితుల్ని కలుసుకున్నారు.
వాళ్ళని మేము చాలా తృప్తిగా ఆదరించి, వారిని అందరినీ ఒకటిగా చేర్చి, వారి స- వారి సంతోషంతో ఈరోజు కార్యక్రమం జరుపుకున్నాము. ఈరోజు ప్రధాన అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర్లు గారు నారాయణ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉన్నారు. నెల్లూరు నుంచి ఈరోజు ఇక్కడ విచ్చేసి మా అందరికీ ఆ, ప్రసంగం ఇచ్చి, అందరూ ఆయనను ఈ కాలేజీలో, ఇది ఈ స్కూల్లో చదివి ఇంత ఎదిగినాను అనే గౌరవంగా మాతోటి పంచుకున్నారు. ఆయన సంతోషం ప్రకటించిన దానికి అందరికీ అందరూ కృతజ్ఞతలు తెలిపారు. అందరికీ ఆయన ప్రిన్సిపల్గా అడ్వైస్ ఇచ్చారు. మన స్కూల్ కరస్పాండెంటు ఎస్ఎల్ సుదర్శనం గారు ఇక్కడ విచ్చేసి వారును స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలిపారు. స్కూల్ హెడ్ మాస్టర్ ఓ లీలారాణి గారు ఇక్కడ విచ్చేసి వారును స్కూల్ గురించి తెలిపి వారికి మన సంఘ సంఘంలో కృతజ్ఞతలు తెలిపారు. ఆమె ఎస్కేపిడి అల్యూమిని అసోసియేషన్కు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇదివరకే స్కూల్ హెడ్ మాస్టర్ని మేము ఎన్నుకున్నందున ఆమెను కూడా ఒక పార్ట్ ఆఫ్ కమిటీనే ఉంటుంది, కమిటీలోనే కలిసి ఉంటుంది.
సభకు నమస్కారం. S K P D School Alumni Association treasurer P Radhakrishna మాట్లాడుతున్నాను. ఇవాళ మా రీయూనియన్కు నాలుగు వందల పైన విద్యార్థులు, పాత విద్యార్థులు, పూర్వ విద్యార్థులు కలుసుకుని వారి సంతోషంలో అనరాని సంతోషం మాకు ఉన్నది. దానిలో సంతోషకరమైన విషయం ఏమనగా, నాలుగు వందల మంది విద్యార్థులలో మెంబర్ కాని వాళ్ళు ఈరోజు యాభై మందికి పైన మెంబర్ అయ్యారు మా అసోసియేషన్లో. చాలా సంతోషంగా ఉంది, గర్వముగాను ఉన్నది. మాకు ఈ రీయూనియన్ జరిపించిన మా అధ్యక్షులకు మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
Vasavi. నేను ఏల్చూరు సుధాకర్, Joint Secretary of S K P D Alumni Association. ఈ రీయూనియన్ జరిపించాలని మా ప్రెసిడెంట్ గారి యొక్క కల. ఆయన ఎనిమిది నెలలుగా ఆయన కల కంటానే ఉన్నారు, జరిపించాలి సార్ ఇది and heart of the ఎక్కడ చూసినా రీయూనియన్ దా వస్తూ ఉంది, ఎట్లా చేయాలనేసి ఆయన లాట్ ఆఫ్ పెయిన్ ఎత్తుకొని ప్లాన్స్ వేసి ఈ యొక్క రీయూనియన్ జరిపించాలని మేము నాలుగైదు సిట్టింగ్స్ కూర్చొని అందరూ ప్లాన్ చేసినాము. ప్లాన్ చేసిన దానికి నిండా బాగా సక్సెస్గా అయింది అని చెప్పుకోవచ్చును. అన్ని గ్రూప్ స్టూడెంట్స్ వచ్చి గ్రూప్ ఫోటోలు ఎత్తుకున్నారు. ఒక్కొక్క గ్రూప్ పిలుస్తూ ఉంటే దానికి మెజారిటీగా దండిగా వచ్చి ఒక రో కాకుండా రెండు రోలంతా కూడా ఎత్తుకున్నారు. దీంట్లో మేము గోల్డెన్ జూబ్లీ ఇయర్ వదిలిన యాభై సంవత్సరాలు స్కూల్ వదిలిన ninety three seventy three seventy four batch వాళ్ళు కూడా వచ్చి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఇక్కడ జరుపుకుంటుమే. మాకందరికీ చాలా బాగా ఇంట్రెస్ట్గా ఉండింది ఈ ప్రోగ్రాము. ఇది వచ్చి ఏం చెప్పాలంటే నైన్టీన్ ఫార్టీలో స్టార్ట్ అయిన అసోసియేషన్. అప్పుడు ఏవిసి వరుణ్ ఉన్నారు, ఆయన ఆరంభించినారు. అది ఫస్ట్ ఇయర్లోనే ఆయన స్టూడెంట్స్ అడిగినప్పుడు నూరు మంది మెంబర్లుగా చేరినారు ఆ కాలంలో. అట్లా వచ్చి నేటికి కొత్త మెంబర్లు ఒక అరవై మంది చేరుండారు. దీంతో ఐదు వందల యాభై మంది మెంబర్లు కొత్తగా చేరుండారు. నిండా బాగా జరిగింది. ఈ యొక్క రీయూనియన్ ఆఫ్ అల్యూమిని అసోసియేషన్ జరిపింది చెన్నై సిటీలో ఫస్ట్ టైం. తమిళనాడులో స్కూల్ తరపున అల్యూమిని అసోసియేషన్ ఎనభై నాలుగేళ్ల అసోసియేషన్ ఇది జరిపేది ఫస్ట్ టైం అనేసి అందరూ చెప్తా ఉన్నారు. ప్రోగ్రామ్ చాలా సక్సెస్గా అయిన దానికి నాకు చాలా సంతోషం.
అల్యూమిని అసోసియేషన్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను. నేటి అనుకున్న దానికంటే ఇంకా చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. ఆరు వందల మందికి పైగా ఓల్డ్ స్టూడెంట్స్ అంతా వచ్చి ఇక్కడ రిపోర్ట్ అడ్మిషన్ వచ్చి ఇక్కడ ఫంక్షన్ జయప్రదంగా, సంతోషంగా, ఆ చిన్ననాటికి ఎప్పుడో ఒక నలభై ఏండ్ల ముందు కలిసిన వాళ్ళందరూ నేడుకు తిరిగి కలిసినారు. వాళ్ళ యొక్క ఆనందానికి అంతు లేకుండా వాళ్ళు అనుభవించి వాళ్ళు జయప్రదంగా ముగించినారు. చాలా సంతోషం. ఈ యొక్క ఫంక్షన్ ఇంత జయప్రదంగా జరిపి కూడా ఉండ మన అధ్యక్షుల తరపున మిగతా అందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
జై వాసవి. నేను మీ అజంతా కేకే త్రినాథ్ కుమార్ మాట్లాడుతున్నాను. ఇవాళ ఎస్కేపిడి బాయ్స్ యొక్క అల్యూమిని రీయూనియన్ ప్రోగ్రాం జరిగింది. తెల్లవారుత ఎనిమిది గంటలకంతా స్కూల్లో అందరు గెట్ టుగెదర్ అయ్యి వాళ్ళ క్లాసులు వాళ్ళు పోయి చూసి ఆనందపడ్డారు, చాలా బాగా సంతోషపడ్డారు. అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసుకొని పది గంటలకి ఇక్కడ అంతా కన్వెన్షన్ హాల్కి వచ్చాము. ఇక్కడ అందరు గెట్ టుగెదర్ అయ్యి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అందరు గ్రూపు గ్రూపుగా కూర్చొని హాలే గోలగోలగా ఉన్నది. మీటింగ్ జరిగేటప్పుడు అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా మాట్లాడుకుంటారు. మేము ఎవరిని డిస్టర్బ్ చేయలే, వాళ్ళ పాటికి వాళ్ళు ఉండని వదిలేసాము. అయిన తర్వాత అందరూ వచ్చి బ్యాచ్ బ్యాచ్గా ఏ ఏ ఇయర్ వాళ్ళు చదివారో వాళ్ళని అందరిని పిలిచి బ్యాచ్ బ్యాచ్గా ఫోటోలు తీసుకున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు. ఇది వచ్చి ఒక పెళ్ళికి పోయినట్లుగానే అందరు ఫీల్ అయ్యారు, కానీ వాళ్ళ ఇంటి ఫంక్షన్ లాగా ఫీల్ అయ్యారు, కానీ ఒక బయట ఫంక్షన్ ఒక స్కూల్ ఫంక్షన్ లాగా లేదు. సో ఈ మాదిరిగా రెగ్యులర్గా చేయాలని అందరూ ఆశపడ్డారు. మేము కూడా తప్పకుండా వాళ్ళకి చేసేదానికి ప్రయత్నిస్తాము. చాలా చాలా సంతోషం. టీం వచ్చి మా యొక్క హెడ్గా ఉండి మన వైవి హరికృష్ణ గారు అందరికీ గైడెన్స్ ఇచ్చి, మా ఆయన ఎంత పెద్ద అయినా కూడా లేటెస్ట్గానే ఆయన టెక్నాలజీ వాడి మాకు గైడెన్స్ ఇచ్చారు. కానీ ఆయన యొక్క డి- ఏం డిసైడ్ అదే సక్సెస్ అయింది ఇవాళ. చాలా చాలా సంతోషం. ఆయన యొక్క గైడెన్స్ మా ఆర్గనైజేషన్ కూడా కాకుండా దేనికైనా సరే ఆయన గైడెన్స్ మాకు ఉండాలని మేము ఎదురు చూస్తున్నాం. Thank you. జై వాసవి.